Let's all meet again in the success meet. Thank you.
Thank you sir, thank you so much, thank you. అలాగే మన భారతీనగర్ సుబ్రహ్మణ్యంలో పాపం అంకిత్ ఈ అమ్మాయి వెంటే తిరుగుతూ ఉన్నాడు. ఆ అమ్మాయితోనే మాట్లాడి ఒకసారి విషయం ఏంటో కనుక్కుందాం. అమ్మ రమ్య, స్టేజ్ మీదకి రా అమ్మ.
ఎవరే ఎవరే నువ్వు పేరు చెప్పవే, మనసే అడుగుతోంది దాని బాధ
మేడం సార్ మేడం ఇంతే అని పొగిడారు కదా ఈ అమ్మాయినే. తన గ్లామర్తో మాత్రమే కాకుండా బ్యూటిఫుల్ యాక్టింగ్ టాలెంట్తో కూడా తన పర్ఫార్మెన్స్తో అందరి దగ్గర మార్కులు కొట్టేస్తున్న రమ్య.
ఇకపై.
హలో సుమా గారు,
హాయ్ రమ్య.
బాగున్నారా?
బాగున్నాను రమ్య. రమ్య, తెలుగులోనే మాట్లాడేస్తావు కదా ఇప్పుడు?
అయ్యో, మీ తెలుగు అమ్మాయినండి, తెలుగులో కాకపోతే ఇంకేం మాట్లాడతారు చెప్పండి.
ఏయ్, ఇది చెప్పినందుకు అతన్ని పిలిచాను అంతే, నువ్వు మాట్లాడు.
అయ్యో, డబ్బులు ఇస్తారు అనుకున్నాను కదా.
డబ్బులు ఇస్తాం కానీ ఇంత అందమైన అమ్మాయి మాట్లాడడమేనా, ఒక పాట కూడా పాడితే ఇస్తాం అంటున్నావు, ఏమంటారు?
ఓకే, నాకు పర్లేదు.
ఓకే, అయితే మొదలెట్టే.
మా మూవీ సాంగే మేడం సార్ మేడం అంటే నా సాంగే పాడబోతున్నాను.
ఓకే, భాస్కర్ భట్ల గారు ఇక్కడే ఉన్నారు, రాసిన వారు ఉన్నారు, అలాగే మన కళ్యాణ్ నాయక్ గారు గారు అక్కడే ఉన్నారు.
ఆ, అమ్మో,
పాడేసి, సింగర్ లేరు కాబట్టి నువ్వు పాడి.
ఎవరే ఎవరే నువ్వు పేరు చెప్పవే, మనసే అడుగుతోంది దాని బాధ కొంచెం చూడవే, ఇకపై నుంచి నిద్ర రానే రాదులే, కంటి పాపకేమో తప్పవేమో యుద్ధాలే, ఇదేంటిలా ఇదేంటిలా నాలో ఎన్ని చిత్రాలు పడేసావి కోమా లాంటి స్థితిలో, వచ్చాయేమో వచ్చాయేమో పాదాలకే చక్రాలు, ఊరేగుతున్న ఊహల్లో, కుర్రయిడునేమో కోసిన ఊచకోత, బందిపోతులాగా నిన్ను ఎత్తుకెళ్ళిపోతా, బూరలాంటి బుగ్గ ఒక్కసారి పిండిపోతా, కల్లోలాన్ని తెచ్చావు కదే.
మేడం సారు మేడం అంతే
అయిపోయింది, లాస్ట్ లైన్ లాస్ట్ లైన్. చెయ్యి పట్టుకుంటే ఎంతలాగా పొంగిపోతా, మాట ఇచ్చుకుంటే సచ్చదాకా సచ్చదాకా
సచ్చేదాకా ఉంటాడు.
వంగిపోతా, ఎలాగ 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 ఎలాగా ఎప్పుడు లేదే, తనందమెంతటి గొప్పది అంటే తలెత్తి చూడక తప్పదు అంటే, తలొంచి మొక్కిన తప్పేం కాదే మేడం సారు మేడం అంతే. Sir, thank you so much for this wonderful song. And Kalyan garu sir, thank you thank you so much.
Ramya, acting, singing, dancing, anchoring ఒక్కటి చేయకమ్మా, చేసేసేలా ఉన్నావు.
మీరుండగా మేము ఎక్కడ చేస్తాము.
యాక్చువల్లీ నీకు డబ్బులు ఇవ్వాలని ఉంది కానీ నీ పాట వెల కట్టలేనిది, అందుకనే ఇవ్వలేకపోతున్నాము. నువ్వు ఇంకేం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడేసి దా ఇలా వచ్చి.
ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పే. జస్ట్ ఇంకొక ఐదారు ఏడు నిమిషాల్లో మన Icon Star Allu Arjun వచ్చేస్తారు కాబట్టి గబుక్కుని చెప్పేయి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడున్న గెస్ట్లకి, మీడియా వాళ్ళకి thank you so much. And special thanks to Sukumar sir. Thank you so much for thank you sir, thank you for being here tonight. Okay, ముందుగా మా మూవీ గురించి, ఆబ్వియస్లీ మా హీరో Rao Ramesh గారి గురించి చెప్పాలనుకుంటున్నాను. సో సార్ ఒక పది నిమిషాలు సినిమాలో ఉంటే మనకి already entertainment. Imagine two hours two hours మూవీలో ఉంటే ఎంత అల్టిమేట్ ఎంటర్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందో మీరు ఈ సినిమాలో చూస్తారు. అది కూడా ఆగస్ట్ ట్వంటీ థర్డ్ చూస్తారు. సో నాకు ఈ సినిమా పైన నమ్మకం ఆల్రెడీ వచ్చేసిందండి. ఎందుకంటే నేను స్క్రిప్ట్ చూస్తున్నప్పుడే ఆ, అదేదో అంటారు కదా, పొట్ట పొట్ట చెక్కలయ్యేలా అని. సో అంత నవ్వుకున్నా అనమాట. సో ఈ script amazing. So it was a blessing to work beside you Rao Ramesh గారు. అయ్యో, ఓకే, చెప్తా చెప్తా ఒక two minutes please. So ma'am, Tabitha ma'am, నేను తబితా మ్యామ్ని రీసెంట్గానే కలిసానండి. అసలు she so warm ma'am. మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. జనరల్గా మేడం సార్ మేడం అంతే సాంగ్ తర్వాత అందరు నన్ను మేడం సార్ మేడం అంతే అన్నారు. బట్ నేను లక్ష్మణ్ గారి దగ్గర పోయి మీ గురించి మేడం సార్ మేడం అంతే సో అని చెప్పాను. Ma'am, thank you so much for everything ma'am. And okay, me fans కోసం ఇంకా అల్లు అల్లుఅర్జున్ గారు ఇక్కడ రాలేదు. కాకపోతే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో అల్లుఅర్జున్ గారు played an important role in my life అండి. ఆయనకు తెలియకుండానే he played an important role. So నేను నా బ్యాచిలర్స్ అయిపోయినప్పుడు I really was conf confused between pursuing my acting. ఒక నిమిషం అన్నా ప్లీజ్.
ఏ మాట్లాడొద్దు, మాట్లాడిన వాడిని ఒక్క నిమిషం అన్నా అనింది, అయిపోయింది.
ఓకే, యా, సో నేను బ్యాచిలర్స్ ఫినిష్ చేసిన తర్వాత I was really confused, acting తీసుకోవాలా లేకపోతే మాస్టర్స్ చేయాలా అని. Then Bunny గారు ఒక సక్సెస్ మీట్లో ఒక మాట అన్నారండి, తెలుగు అమ్మాయిలు రావాలి తల మన ఇండస్ట్రీలోకి తెలుగు అమ్మాయిలు రావాలి, వాళ్ళకంటూ ఒక స్థాయిని పొందాలి అని. ఆ మాట తర్వాత నాకు మొత్తం కాన్ఫిడెన్స్ వచ్చేసింది. I'm dedicating my entire life, I'm devoting my entire life to Telugu cinema అండి. So thank you so much Bunny గారు. ఆబ్వియస్లీ లక్ష్మణ్ గారు, మీరు లేకపోతే నేను ఈ స్టేజ్ పైన లేనండి. నాకు సక్సెస్ వచ్చినా లేకపోతే నాకు ఈ మూవీ నుంచి ఏ ఫేమ్ వచ్చినా, I want to dedicate the entire thing to you, sir. Thank you so much. And thank you for not believing, sorry, thank you for believing in me when I didn't believe myself. And మా ప్రొడ్యూసర్స్ గారు, బుచ్చి గారు, అయిపోయింది, అయిపోయింది, ఒక్క నిమిషం. తగ్గేదేలే. రిషి గారు, బుజ్జి గారు, శివ గారు, thank you so much అండి. Um, అంతే. I think, oh Ankit, I couldn't ask for a better <laughs> I couldn't ask for a better costar than you, Ankit. Thank you so much for everything. Me blessings మా పైన ఎప్పుడు ఇలానే ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much everyone. Suma గారు, thank you అండి.
Thank you Ramya. Telugu cinema ప్రపంచ స్థాయిలో ఉంది, అలాగే తెలుగు సినిమా ఆడియన్స్ కూడా ప్రపంచ స్థాయి ఆడియన్స్. సినిమాని ఇంతగా ప్రేమించేటువంటి ఆడియన్స్ ఇంకా ఏ ప్రాంతంలోనూ ఉండరు అని చెప్పడం అతిశయోక్తి కాదు. They are the best audience, Telugu fans, Telugu audience. Super and welcome to the industry. Thank you so much Ramya. Thank you, thank you. అలాగే ఈ సినిమాతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని మార్కులు కొట్టేస్తున్న డైరెక్టర్ లక్ష్మణ్ కార్య గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము. Let's have an A V please. Welcome to the industry. Thank you so much Ramya. Thank you, thank you. అలాగే ఈ సినిమాతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని మార్కులు కొట్టేస్తున్న డైరెక్టర్ లక్ష్మణ్ కార్య గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము. Let's have an A V please.